హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా Chiru-Rojaల గురించి వీడియో తీద్దామని ఎప్పటి నుంచో అలా బిట్స్ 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 అవన్నీ కూడా ఫోన్లో నిండిపోతున్నాయి, కానీ అవి మాత్రం నాకు షూట్ చేయడానికి కుదరట్లేదండి. ఎందుకంటే అవి లోపల ఉన్నప్పుడు లోపలికి వెళ్ళి వాటిని పట్టుకోవడం కష్టమే. బయటకు వచ్చాక ఫోన్లే మేత తింటున్నాయి కదా అని వదిలేశాను. చూస్తుండగానే చీకటి అయిపోయింది, లైటింగ్ కూడా తగ్గిపోయింది కదండి. అందుకని త్వర త్వరగా వాటిని రెండు పట్టుకుని చూపించేస్తాను. ఆ తర్వాత మిగిలిన బిట్స్ అన్ని మీకు ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. ఏరా చిరు దమ్మా, అయ్యో ఇదిగోండి మా చిరు దొరికింది. ఏరా చిరు, చిరు ఇదిగోండి. ఇది చిన్ని కోడిపిల్ల కింద మా దగ్గరకు వచ్చింది, చాలా చిన్నది. మొత్తం 6 కోడిపిల్లలు తీసుకొస్తే 6 ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోయినాయండి. పోతే ఇది ఒకటి మిగిలింది.
Chiru-Rojaలు హాయిగా ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరగడం కోసం నేల ఉండేలాగా ఈ ఏరియా అంతా ఇలాగ నెట్ వేసేసి సెట్ చేసేసామండి. అవి కూడా హాయిగా ప్రశాంతంగా దీంట్లో ఉంటా ఉంటాయి, మేము పెట్టినవన్నీ తింటూ ఉంటాయి. ఇప్పుడు గంట్లు వేస్తున్నానండి. చూడండి, ఆ రోజాని ఇందాక చూపించడం మీకు అవ్వలేదు కదా, మళ్ళీ పట్టుకుని చూపించడానికి ట్రై చేస్తాను. ఈ Chiru-Rojaలకి తోడుగా ఇంకో కోడి ఉండేదండి, తెల్లగా భలే అందంగా ఉండేది. కానీ గోల గోల అండి. ఇదిగోండి ఆవిడే బబ్లు, చాలా న్యూసెన్స్ అండి. షార్ట్ వీడియోస్ పాతవి మీరు చూస్తే దీని గోల అంతా తెలుస్తుందండి బాబు. అబ్బో రచ్చ రచ్చ చేసి పెట్టేది. అందుకని వైజాగ్ పంపించేసామండి. ఇంకా తర్వాత మొదట్లో అయితే మా చిరు కొంచెం బెంగ పెట్టుకున్నట్టు అయ్యిందండి. 2 రోజులైతే తినలేదు. అసలు చెప్పాలంటే మా చిరుయే ఎక్కువ పొడుస్తూ ఉండేది. మీరు పాత వీడియోస్లో చూస్తే ఆ చిరు ఆ బబ్బులు మీద దాడి చేయడం ఇవన్నీ మీకు తెలుస్తాయి. బాగా కొట్టుకునేవండి ఈ చిరు, రోజా, బబ్బులు ఈ మూడిట్లకి పడేది కాదు. చిరును రోజా అయితే ఎప్పుడూ ఫ్రెండ్సే. అక్కడ గుడ్లు పెట్టేసినవి చూసారా, ఏదైనా బుట్ట పెడితే బుట్టలో పెడతాయండి. ఈ మధ్య బుట్ట వర్షాలు అయ్యి వస్తున్నాయని మాటిమాటికి పడుతున్నాయి కదండి. ఏ టైంలో వర్షం వస్తుందో తెలియదు, ఏ టైంలో ఎండో తెలియదు, అలా ఉంటుంది కదా. ఆ ఊకంతా నిండిపోయండి. ఆ తడి ఊకలో కూర్చుంటే వీటి హెల్త్ కూడా పాడవుతుందేమో అని ఆ ఊకది తీసేసామన్నమాట. తీసేసరికి ఇలా డైరెక్ట్గా నేల మీద పెట్టేసినాయి గుడ్లు. ఈ Chiru-Rojaలు మాత్రం రెండు ఫ్రెండ్లీగా ఉంటాయండి. అసలు అరుపులు, గొడవ, గోల ఏమీ ఉండదు. చిరు చిట్టి కోడిపిల్ల కింద మా దగ్గరికి వచ్చినప్పుడు పెద్దగా వీడియోస్ అవి తీయలేదండి. మనం ఇంట్లో కోడిపిల్లలు అవేనండి, ఫారం కోడిపిల్లలు ఇవి పెంచుకుంటూ ఉంటాం కదండి. చిన్నపిల్లలు పెంచుకుందామని ఇష్టపడతారు కదా. వాటికి ఓన్లీ ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి అవి కానీ, లేదంటే కొత్తిమీర అది కానీ సన్నగా తరిగి వెయ్యాలండి. అంతేగాని మొదట్లోనే గంట్లని బియ్యం అని ఇటువంటివి అస్సలు వేయకూడదు.
ఇడ్లీ రవ్వ వేయొచ్చండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఈ వేసవకాలం సెలవుల్లో చిన్ని చిన్ని ఫారం కోడి పిల్లలు పెంచుకోవడానికి ఇష్టపడతారు కదా, వాళ్ళకి ఏం పెట్టాలి ఏంటి అన్నది ఐడియా ఉంటుంది కదా అని నేను చూపించానండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, మధ్య మధ్యలో ఇడ్లీ రవ్వ. ఏది కూడా కంటిన్యూగా ఒకటే రకం పెట్టకూడదండి. ఇదిగో చూసారా మా Chiru-Rojaలు చక్కగా తినేస్తున్నాయండి. ఉదయం లేచిన వెంటనే నేను మేత పెట్టడం లేట్ అయితే మాత్రం కొంచెం గొడవ చేస్తాయి, లేదంటే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. ఆ గిన్నె చూడండి ఎలా కొట్టేసుకుంటున్నాయి, లాగేసుకుంటున్నాయి. గంటలండి, ఒక కేజీ 2 కేజీలు అలా తెచ్చుకుని పెట్టుకుంటే మనకి చాలా కాలం వస్తాయి. అంటే ఇదొకటే వెయ్యము, వేరే వేరే చాలా వేస్తాము. ఇవన్నీ మీకు డిఫరెంట్ వీడియోస్ కింద చూపిస్తానండి. ఎందుకంటే వీడియో చాలా లెంగ్తీ అయిపోయిందండి చూస్తాను, అందుకని ఒక 2-3 వీడియోస్ కింద చేద్దాంలే అన్నట్టుగా నేను బిట్స్ కింద చేస్తున్నాను అనమాట. చూడండి లోపల కేజు ఉంటుంది, ఆ కేజీలోకి వెళ్ళిపోతూ ఉంటాయండి, బయటకు వస్తూ ఉంటాయి. ఎవరన్నా కొత్త మనుషులు వస్తే మాత్రం ఉండవండి ఇవి. ఫస్ట్లో అయితే చాలా గోల చేసేసేవి, ఆ తర్వాత తర్వాత అలవాటు పడినవి. పైన అంతా చెట్లు ఉంటాయండి, మామిడి, నేరేడు, జామ ఇలాగ ఆ చెట్లు ఉండడంతో వీటికి చల్లదనం ఉంటుందండి. కోళ్ళు పెంచుకోవాలనుకున్నప్పుడు వాటికి కొంచెం చల్లదనం అందాలి. డైరెక్ట్గా సన్లైట్ ఉంటే అవి ఇబ్బంది పడిపోతాయి. అలాగే జబ్బులు అవి రాకుండా మనం ఏదన్నా నెట్ లాంటిది అవి వేసేస్తాయండి. అంటే వేరే పక్షి రెట్టలవి వచ్చి దానివల్ల మనకి బర్డ్ ఫ్లూ అటువంటివి రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. అలాగే పక్కన కేజీ కింద కూడా పెట్టేసాం, వర్షం అది వస్తే ఆ కేజీలోకి వెళ్ళిపోతాయండి. మొదట్లో అయితే ఎవరన్నా వస్తే కొంచెం కంగారు పడిపోయి అరిచేసేవి. ఇప్పుడు మాకు సతీష్ అని వస్తూ ఉంటాడండి. తను ఫస్ట్లో వస్తే చాలా గొడవ చేసేసి ఇప్పుడు ఇంకేం మాట్లాడట్లా. వీటి మేత అవి కూడా మీకు చూపిస్తాను. ఇవిగోండి గంటలంటే ఇలా ఉంటాయి. అంటే మనం భోజనం చేసే గంటలు వేరు, ఇవి వేరు. అలాగే తవుడు కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటామండి. ఇక ధాన్యం కూడా రెగ్యులర్గా వేసేస్తాం, పెద్దగా ఇష్టపడవండి ధాన్యం తినడానికి. ఈ తవుడు ఒక స్పూను అలా పెడతాము. ఎక్కువ పెడితే ఫ్యాట్ కంటే పెరిగిపోతుందటండి, అంటే కొవ్వు పట్టేస్తాయట, అందుకని ఎక్కువ వేయకూడదట. ఇలాగ ఏదో ఒకటి మార్చి మార్చి వేస్తాము. ఇలా స్టాక్ పెట్టుకుంటామండి. ఇవి చోళ్ళు ఉంటాయి కదండి, అవి అండి మనం రాగి జావకు వాడతాం. అవి పెద్దగా ఇష్టపడట్లేదండి, ఇవి గంటలే తింటున్నాయి. కాబట్టి మనం కోళ్ళు ఏవి ఇష్టపడుతున్నాయి ఏంటి అన్నదాన్ని బట్టి మనం వాటికి చూస్ చేసుకుని పెట్టుకోవడమేనండి ఫుడ్డు. ఏదైనా సరే మనం ఉడకబెట్టిన అంటే అన్నం అని కూరలని ఇటువంటివి పెట్టకుండా ఉండడమే మంచిదండి. అలాగే పచ్చిరే తలకాయలు, చేప తలకాయలు ఇటువంటివి కూడా పెడుతున్నామండి. అంటే చిన్న చిన్న చేపలవి, పచ్చిరేలువి అనమాట. ఇగో చూడండి, వాటిగా పచ్చిరే తలకాయలు అవి వేసినప్పుడు అవి తినడం కోసం పిల్లి, నల్లపిల్లి, నల్లపిల్లి దూరిందండి లోపలికి. చూడండి, నన్ను చూసి పారిపోవడం కోసం అటు ఇటు గంతులేస్తుంది.
ఆ నెట్ కూడా కొరికేస్తుందండి ఇది. ఎలా వేలాడుతుందో చూడండి. ఇట్లకిను కోళ్ళకి ఫ్రెండ్షిప్ ఉంటుందండి, పిల్లులకి కోళ్ళకి. నాకు అదే ఆశ్చర్యం. ఆ బొబ్బులు ఉన్నప్పుడు ఒక అది నార్మల్ పిల్లి ఉంటుంది కదండి గ్రే కలర్లో, అటువంటి పిల్లితో ఫ్రెండ్షిప్ ఉండేది. ఇప్పుడు ఈ నల్ల పిల్లికి చిరుతోటి రోజా తోటి ఫ్రెండ్షిప్. అవి కూడా ఏమీ అరవ్వండి. బయట వాళ్ళు ఎవరన్నా మనుషులు వస్తే మాత్రం అరుస్తాయి, కానీ ఈ పిల్లి చక్కగా దాన్ని నెట్లో దూరి దాంట్లో మేత తినేస్తున్నా కానీ ఏమీ మాట్లాడవండి. మేమే మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటాం. మేమంత శ్రమపడి ఫ్రిడ్జ్లో దాచి శుభ్రంగా కూలింగ్ తగ్గాక కడిగి అన్నీ వేస్తే ఇది దొంగచాటుకు వచ్చి తినేస్తూ ఉంటుంది. మాకు భలే కోపం వస్తుందండి. ఇగో చూడండి, నేను వచ్చానని నా గోలకే ఆ కర్రల సౌండ్కి ఈ రెండు లోపలికి వెళ్ళినాయండి, లేకపోతే వెళ్ళవు. ఆ పిల్లితో పాటే చక్కగా ఆ పిల్లి తింటూ ఉంటుంది, ఇవి తింటూ ఉంటాయి. దీన్ని ఎలా కొట్టాలా అని చెప్పేసి ఒక కర్ర తీసుకొచ్చానండి. కర్ర తీసుకొచ్చి నాలుగు బాద్దామని చూస్తే ఎక్కడండి ఈ నెట్ అడ్డొచ్చేస్తుంది నాకు. ఇది మాత్రం అలవాటు పడిపోయిందండి. అది చూసారు ఎలా కూర్చుందో, ఇవి రెండు కూడా ఎలా ఉన్నాయో చూడండి పక్కన. అసలు వీటి ఫ్రెండ్షిప్ ఏంటో మాకు అర్థం కాదు. బాగా తయారైనాయండి ఇవి కూడా. ఇవి కూడా పచ్చిరే తలకాయల కోసం వచ్చి కూర్చుని పాపం అడ్డంగా బుక్ అయిపోయింది. నేనేమో వదలట్లేదు, ఏమో పాపం పచ్చిరేల తలకాయల మాట దేవుడు ఎరుగు, బతికి బయటికి వెళ్ళిపోతే చాలురా దేవుడు అని ఆ పిల్లి పిల్ల కూర్చుందండి. ఓ 4 రోజులు తన్ని శుభ్రంగా అవన్నీ చుట్టూ ఉన్న అవన్నీ క్లోజ్ చేసేసామండి. అదిగోండి కర్ర తీసుకొచ్చి ఆ కర్రక పాపం జడుచుకునండి ఆ స్టాండ్ కింద ఎలాగో ప్లేసు సెట్ చేసుకుని వెళ్ళిపోయిందండి బయటికి. మొత్తం నా దెబ్బ మాత్రం పడలేదు దానికి. చిరు రోజాలు మాత్రం చక్కగా ఆ గంట్లు తింటున్నాయండి. ఆ గంట్లు తింటూ ఆ మధ్య మధ్యలో నీళ్లు తాగుతూ ఆ నీళ్ళల్లో కూడా మేము ఒక చిన్న మెడిసిన్ వేస్తామండి. ఎందుకంటే ఈ కోళ్ళకి కొంచెం డైజెషన్ ప్రాబ్లంతో హెల్త్ ఇష్యూస్ వస్తాయట. అందుకని చెప్పేసి లివో 52 అని అది జస్ట్ ఓ 2-3 డ్రాప్స్ వేస్తామండి. నీళ్ళు కూడా రెగ్యులర్గా మార్చేస్తూ ఉంటామండి. అలాగే ఈ చిట్టుకోడి పిల్లలకి మనం స్టార్టింగ్ స్టేజ్లో అంటే మళ్ళీ వర్షాకాలం శీతాకాలం కాకుండా ఉన్నప్పుడు పుచ్చకాయ ముక్కలు పెట్టొచ్చండి. పుచ్చకాయ ముక్కలు కూడా చాలా ఇష్టంగా తింటాయి. మా చిరు రోజాలు అయితే స్టార్టింగ్లో ఆ పుచ్చకాయ ముక్కలే తినేవండి బాగాను. ఇప్పుడైతే అన్నీ పచ్చిరే తలకాయలని అవని ఇవని ఏవేవో మార్చి మార్చి పెడుతూ ఉండాలండి. ఒకటే రకం పెట్టామంటే తినవు. మనం చూసారా రకరకాల టేస్ట్లు, ఒకరోజు ఏమో పప్పు తింటే ఇంకొక రోజు కూర, ఇంకొకటి రోజు ఫ్రై ఇలా ఇష్టపడతాం కదా. ఇవి అంతేనండి. కాకపోతే నేను వేరే వీడియోస్లో వీటికి పెట్టే మేత డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ 1 by 1 మీకు చూపిస్తాను.
ఆ చిరు రోజాలు చూడండి, చక్కగా ఒకదాని పక్కన ఒకటి ఎలా చేరినాయో. ఆ రోజా మాత్రం బుట్టలోనే కూర్చుంది, ఎప్పుడు చూసినా అంతే. ఎరా పట్టుకోనా? దొరుకుతావా ఎప్పుడన్నా? మొన్న చిరు రోజాలని రెండింటిని పట్టుకుని చూపిద్దామంటే రోజా వెళ్ళిపోయింది చూసారా బుట్టలోంచి. ఇరా చిరు, అమ్మ మొత్తానికి దొరికిందండి. మా రోజాని చూపించడం అవ్వదేమో అనుకున్నా. చూసారా? ఎరా ఎందుకంత పిరికి? ఇది శుద్ధ పిరికిదండి. మా చిరు మాత్రం చక్కగా ధైర్యంగా మాతోటే ఉండేది. అటువంటిది దీని ఫ్రెండ్షిప్ చేసి అది కూడా పిరికిదైపోయిందండి. ఏరా చిరు, ఎలా తయారైందో. ఏరా ఈ కొన్నాళ్ళకి ఈకలన్నీ ఊడిపోతాయండి. రోజా ఏమ్మా చూడు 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 చూడు, ఎప్పుడు పడుకునే ఉంటావు. దీన్ని చెంచుకోడు అంటారండి. ఈకలు చూసారా, ఏ ఫరకి రివర్స్ వెనక్కుంటాయి చూసారా, అలా ఉంటాయి. తోక చూడండి ఎలా ఉందో, రెండు ఈకలు మిగిలినాయి. అంటే ఇప్పుడు మెల్లిగా ఈకలు ఊడిపోతున్నాయండి దీనికి, అందుకే ఇలా తక్కువ ఈకలు ఉన్నాయన్నమాట. తర్వాత మళ్ళీ ఇవి వచ్చేస్తాయండి, ఎక్కువే వస్తాయి. అప్పుడు కొంచెం పెద్ద తోక కూడా వస్తుంది. మొత్తానికి మా రోజాని చూపించడానికి అవ్వదేమో నేను పట్టుకున్నాను అనుకున్నాను, అటువంటిది బాగానే పట్టేసుకున్నాను నేనే దొంగతనంగా. ఎరా వెళ్ళిపోమ్మా, యష్ వెళ్ళిపో వెళ్ళిపో. చూసారా కంగారు పడిపోతుంది. మా చిరు రోజాలు ఎంత చిన్న చిన్న పిల్లల కింద, చిరు అయితే మరీ చిట్టి పిల్ల కింద వచ్చింది. అలాగా అది చనిపోద్దేమో అనుకున్నాము. చెప్పాను కదండి, 6 కోడి పిల్లలు తెచ్చాము. 6 కోడి పిల్లల్లోనూ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోయి ఇది ఒకటే మిగిలిందండి. ఇది కూడా ఇలా అలా ఊగుతూ ఉండేది. మేము కూడా చచ్చిపోతుందేమో అనుకుని ఊరికనే మామూలుగా మాట వరుసగా అంటా ఉండేవాళ్ళం, ఏరా నువ్వు బ్రతికి చిరంజీవి అవుతావా, చనిపోయి అమరజీవి అవుతావా అనేవాళ్ళం. ఆ రకంగా చిరంజీవి అని పెట్టామండి. అంతేగాని మెగాస్టార్ చిరంజీవి పేరు మాత్రం కాదు. అంటే కొంతమంది అభిమానులు అంటే మనకి కామెంట్ సెక్షన్లో, అంటే నేను షార్ట్ వీడియోస్ చేసినప్పుడు ఎక్కువ ఫస్ట్ ఫస్ట్లో చాలా చేశానండి. అప్పుడు కామెంట్ సెక్షన్లో మా మెగాస్టార్ చిరంజీవి పేరు పెట్టారేంటండి అని అడిగారు. మెగాస్టార్ చిరంజీవి గారి పేరు మాత్రం మేము పెట్టలేదండి. అది చక్కగా బ్రతికి హాయిగా ఆనందంగా తిరగాలని ఆ ఉద్దేశంతో చిరంజీవి అని పెట్టి చిరు అని పిలుస్తున్నాము. ఇక దానికి మ్యాచింగ్ కింద ఇంకో కోడిపిల్ల, అదేదో బాగుంటుంది, ఈజీగా మనకు పలకడానికి ఈజీగా ఉంటుందని రోజా పెట్టాము. అలాగే వీటి రెండిట్లతో పాటు ఇంకొకటి తోడు ఉంటే బాగుంటుంది కదా అని బొబ్బులను తీసుకొచ్చాము. ఆ బొబ్బులు సంగతి అది మీకు చెప్పాను కదా. ఇదండి మా కోడి పిల్లల సంగతి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.